Basara triple ఐటీలో అడ్మిషన్లకు సంబంధించి సిక్స్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సుకు సంబంధించి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజు admission నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి సంబంధించి ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి సంబంధించిన లిస్టు ఈరోజు రిలీజ్ చేసిరు. ఇది ఇంతకుముందే అనౌన్స్ చేసిరు, నాలుగు తారీఖు రోజు రిలీజ్ చేస్తామని. ఆ రకంగానే రిలీజ్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించిన ఒక పీడిఎఫ్ అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఏడు పేజీల రూపంలో ఉంది. అందులో ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా, అంటే కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది, ఏ ఏ మార్క్స్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. సో ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటా. ఓకేనా? పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ రికార్డ్స్ రిసీవ్డ్ అంటే ఇరవై వేల రెండు వందల యాభై ఎనిమిది మంది రికార్డ్స్ ఉన్నాయి. అప్లికేషన్స్ రిసీవ్డ్ పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఏడు, వ్యాలిడ్ అప్లికేషన్స్ పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు. ఇక లోకల్ స్టూడెంట్స్ పంతొమ్మిది వేల ఏడు వందల ఒక్క మంది, ఏపీ మరియు అదర్ స్టేట్ స్టూడెంట్స్ నూట డెబ్బై ఆరు మంది ఉన్నారు. ఇందులో గవర్నమెంట్ స్కూల్స్లో నుంచి అప్లికేషన్ చేసిన వాళ్ళు ఎనిమిది వేల రెండు వందల నలభై ఒకటి, ప్రైవేట్ స్కూళ్ళ నుంచి అప్లికేషన్ చేసిన వాళ్ళు మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు. అట్లనే గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులు ఏడు వేల డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఇంటర్నేషనల్ ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ అయితే లేరు ఇక్కడ. సో అట్లనే అన్ఫిల్డ్ సీట్స్ ఫర్ గ్లోబల్ కేటగిరీకి సంబంధించి పదహారు వందల డెబ్బై మంది. ఇక్కడ రిజర్వేషన్ ప్రకారంగా ఎంతమంది అప్లికేషన్స్ వచ్చినాయి అనేది కూడా ఇచ్చిండ్రు. ఎస్సీలకు సంబంధించి నాలుగు వేల రెండు వందల నలభై వచ్చినాయి. ఎస్టీలు రెండు వేల ఐదు వందల తొమ్మిది మంది వచ్చారు. బీసీలు పన్నెండు వేల డెబ్బై ఆరు మంది ఉన్నారు. ఈడబ్ల్యూఎస్లో ఎనిమిది వందల ఒక్క మంది ఉన్నారు. ఓసీకి సంబంధించి రెండు వందల యాభై ఒకటి మంది అప్లికేషన్ చేశారు. అట్లనే ఐదు వందల మార్కుల కంటే తక్కువ ఉన్న వాళ్ళు మూడు వేల రెండు వందల ఎనభై ఆరు మంది, ఐదు వందల నుంచి ఐదు వందల నలభై మార్కుల మధ్య ఉన్న వాళ్ళు ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది, ఐదు వందల నలభై నుంచి ఐదు వందల అరవై మార్కుల వరకు ఉన్న వాళ్ళు ఐదు వేల ఇరవై మంది, ఐదు వందల అరవై కంటే పైన ఉన్న వాళ్ళు నాలుగు వేల ఐదు వందల డెబ్బై మూడు మంది, ఐదు వందల డెబ్బై మరియు దాంతకంటే ఎక్కువ మంది ఉన్నోళ్ళు, ఎక్కువ మార్కులు ఉన్నోళ్ళు రెండు వేల నాలుగు వందల తొమ్మిది, ఐదు వందల ఎనభై కంటే పైన ఉన్న వాళ్ళు ఒక వెయ్యి పద్దెనిమిది మంది, ఐదు వందల తొంభై కంటే పైన ఉన్న వాళ్ళు మూడు వందల పద్దెనిమిది మంది అప్లికేషన్ చేశారు. దీనికి సంబంధించి కౌన్సిలింగ్ వీళ్ళందరికీ ఎవరికైతే ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంటుంది వాళ్ళకంటే ఏడు తారీఖు, ఎనిమిది తారీఖు, తొమ్మిది తారీఖు ఈ మూడు రోజులలో కౌన్సిలింగ్ ఉంటుంది. ఫస్ట్ ఏడు తారీఖు రోజు సీరియల్ నెంబర్ ఒకటి నుంచి ఐదు వందల అరవై నాలుగు వరకు ఈ లిస్ట్లో ఒకటి నుంచి ఐదు వందల అరవై నాలుగు వరకు ఎవరిదైతే షార్ట్ లిస్ట్ చేసిరో ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళు సెవెంత్ రోజు పోవాలి. అట్లనే ఐదు వందల అరవై ఏడు నుంచి సీరియల్ నెంబర్ ఐదు వందల అరవై ఏడు నుంచి పదకొండు వందల ఇరవై ఎనిమిది వరకు ఎనిమిది తారీఖు రోజు పోవాలి. పదకొండు వందల ఇరవై తొమ్మిది నుంచి పదహారు వందల తొంభై వరకు తొమ్మిది తారీఖు రోజు పోవాలి. ఈ విధంగా ఫస్ట్ ఫేజ్కి సంబంధించి కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఇది ప్రెస్ నోట్ ఇచ్చిర్రు. ప్రెస్ నోటు ఇక్కడ ఈ ప్రెస్ నోట్లో ఏమిచ్చిండ్రంటే నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజు ఇరవై నాలుగో రోజు మూడున్నర గంటలకి కాన్ఫరెన్స్ హాల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో బాసరలో ఈ admission కి సంబంధించి ప్రొవిజనల్ షార్ట్ లిస్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు క్లియర్ ఇచ్చారు. ఏడు ఎనిమిది తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు రోజు ఫస్ట్ ఫేజ్కి సంబంధించి కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ మార్కులు ఏ విధంగా ఉన్నాయనేది మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి. ఓపెన్ కేటగిరీలో ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఇది బాసర మరియు మామ్నార్ రెండు క్యాంపస్లకు సంబంధించి. ఓపెన్లో ఐదు వందల డెబ్బై తొమ్మిది గర్ల్స్, ఐదు వందల డెబ్బై తొమ్మిది బాయ్స్. ఈడబ్ల్యూఎస్లో ఐదు వందల అరవై నాలుగు గర్ల్స్, ఐదు వందల అరవై నాలుగు బాయ్స్. బీసీఏలో ఐదు వందల డెబ్బై ఒకటి గర్ల్స్ అయితే ఐదు వందల డెబ్బై రెండు బాయ్స్. బీసీబీలో ఐదు వందల డెబ్బై ఎనిమిది గర్ల్స్, ఐదు వందల డెబ్బై ఎనిమిది బాయ్స్ సేమ్. బీసీసీలో ఐదు వందల ముప్పై నాలుగు, ఐదు వందల ముప్పై తొమ్మిది బాయ్స్. ఈ కట్ ఆఫ్ మార్క్స్ అండి. బీసీడీలో ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఐదు వందల డెబ్బై తొమ్మిది సేమ్ ఈక్వల్. బీసీఈలో కూడా సేమ్ ఐదు వందల అరవై ఆరు, ఐదు వందల అరవై ఆరు ఈక్వల్. ఎస్సీ కేటగిరీ వన్లో ఐదు వందల అరవై ఆరు, ఐదు వందల అరవై ఆరు same equal marks. S C second కేటగిరీలో ఐదు వందల అరవై ఎనిమిది, ఐదు వందల అరవై ఎనిమిది. ఎస్సీ థర్డ్ కేటగిరీలో ఐదు వందల డెబ్బై రెండు, ఐదు వందల డెబ్బై రెండు. ఎస్టీలో ఐదు వందల అరవై తొమ్మిది గర్ల్స్కి రావాలి, గర్ల్స్కి వచ్చిన కాడ కట్ ఆఫ్ అయింది. ఎస్టీలో ఐదు వందల అరవై నాలుగు కట్ ఆఫ్ అయింది. అట్లనే ఓన్లీ బాసర క్యాంపస్లో చూస్తే ఓపెన్లో ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై ఎనభై నాలుగు, ఈడబ్ల్యూఎస్లో ఐదు వందల అరవై ఐదు, ఐదు వందల అరవై ఐదు, బీసీఏలో ఐదు వందల డెబ్బై మూడు, డెబ్బై మూడు, బీసీబీలో ఐదు వందల డెబ్బై ఎనిమిది, ఐదు వందల డెబ్బై ఎనిమిది సేమ్. ఒక బీసీసీలో చూడండి ఐదు వందల ముప్పై నాలుగు గర్ల్స్కి వచ్చినాయి, ఐదు వందల ముప్పై తొమ్మిది బాయ్స్కి వచ్చింది. బీసీడీలో ఐదు వందల ఎనభై సేమ్, బీసీఈలో ఐదు వందల అరవై ఆరు సేమ్. ఎస్సీ వన్ కేటగిరీలో ఐదు వందల అరవై ఏడు గర్ల్స్కి వస్తే ఐదు వందల డెబ్బై బాయ్స్ కట్ అయింది. ఎస్సీ సెకండ్ కేటగిరీలో ఐదు వందల అరవై తొమ్మిది, ఐదు వందల అరవై తొమ్మిది సేమ్. ఎస్సీ థర్డ్ కేటగిరీలో ఐదు వందల డెబ్బై రెండు గర్ల్స్కి వస్తే ఐదు వందల డెబ్బై మూడు బాయ్స్ కట్ ఆఫ్ అయింది. ఎస్టీలో ఐదు వందల అరవై తొమ్మిది, ఐదు వందల అరవై తొమ్మిది దగ్గర కట్ ఆఫ్ అయింది. ఇక మ్యా మామ్నార్ క్యాంపస్లో చూస్తే ఓపెన్లో ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ ఐదు వందల అరవై నాలుగు, అరవై నాలుగు. అట్లనే బీసీఏలో చూస్తే ఐదు వందల డెబ్బై ఒకటి, ఐదు వందల డెబ్బై రెండు, బీసీబీలో ఐదు వందల డెబ్బై ఎనిమిది, ఐదు వందల డెబ్బై ఎనిమిది, బీసీసీలో ఐదు వందల అరవై ఆరు గర్ల్స్కి వచ్చింది, ఆ నెంబర్ ఆ మార్క్స్ వరకు కట్ ఆఫ్ అయింది ఐదు వందల అరవై నాలుగు.
ఈ విధంగా మొత్తం క్లియర్గా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వీడియో లెంత్ అయితే అని నేను కొంచెం ఫార్వర్డ్ చేస్తున్నా. మీరు అన్ని కేటగిరీలకు సంబంధించి ప్రొవిజనల్గా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎంతమంది, ఓసీలో ఎంతమంది కట సెలెక్ట్ అయ్యారు, మేల్స్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఈ విధంగా అయితే మనకు క్లియర్గా ఇచ్చారు. ఒకటి ఈడ మనకు డిస్టిక్ వైజ్గా ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అని ఇచ్చారు, అది ఒకటి చూపిస్తాను చూడండి. నిజామాబాద్లో రెండు వందల తొంభై ఏడు మంది, సంగారెడ్డిలో రెండు వందల ఇరవై రెండు, కామారెడ్డిలో నూట ఇరవై ఎనిమిది, మామనార్లో నూట ఇరవై ఐదు, రాజన్న సిరిసిల్లలో నూట పదిహేడు, మెదక్లో డెబ్బై ఎనిమిది, జగిత్యాలలో అరవై ఆరు, కరీంనగర్లో యాభై తొమ్మిది, రంగారెడ్డిలో యాభై తొమ్మిది, పెద్దపల్లిలో యాభై ఒకటి, జనగాంలో నలభై తొమ్మిది, ఖమ్మం నలభై ఆరు, సిద్దిపేటలో నలభై ఐదు, ఆదిలాబాద్లో ముప్పై ఐదు, నిర్మల్లో ముప్పై నాలుగు, భద్రాద్రిలో ముప్పై మూడు, మేడ్చల్లో ముప్పై రెండు, మంచిర్యాలలో ముప్పై, అట్లనే సూర్యాపేటలో ముప్పై, నాగర్ కర్నూలులో ఇరవై ఒకటి, హైదరాబాద్లో ఇరవై, మామ్నార్లో ఇరవై, నల్గొండలో పదిహేడు, ములుగులో పదిహేను, నారాయణపేటలో పదిహేను, వరంగల్ అర్బన్లో పది, యాదాద్రిలో ఎనిమిది, జోగులాంబ గద్వాల్లో ఎనిమిది ఆరు. ఈ విధంగా డిస్టిక్ వైజ్గా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ లిస్ట్ ఇది. వికారాబాద్లో ఆరు, వరంగల్ రూరల్ ఆరు, కొమరంభీం ఆసిఫాబాద్ ఐదు, వనపర్తి నాలుగు, జయశంకర్ భూపాలపల్లిలో ఒక్కరు మాత్రమే క్యాండిడేట్స్ను ఎంపిక చేయడం జరిగింది. పదహారు వందల తొంభై మందిని సెలెక్ట్ చేసారు. ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఆ సీరియల్ నెంబర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఆ లిస్ట్ ఎక్కడ ఉందనేది నేను దానికి సంబంధించిన ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. దీనికి సంబంధించి పీడిఎఫ్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, ఆ టెలిగ్రామ్లో జాయిన్ కాండి. Munna Badi అని టెలిగ్రామ్లో ఎంటర్ చేస్తే మీకు అక్కడ వచ్చేస్తుంది, అందులో జాయిన్ కాండి. అక్కడ నుంచి మీరు క్లియర్గా ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లిస్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. వీడియోలు ఎంత అవుతుందని వీడియోను ఆపడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి సర్టిఫికేట్లు తీసుకుపోవాలన్నా కూడా నేను వీడియో చేస్తాను. Thank you.